కొంతమంది కేవలం మత ఉద్రిక్తతలు జరగాలని రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతుంటారు. ప్రశాంత వాతావరణాన్ని చెడగొడుతూ ఉంటారు. సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఉంటారు. మానసిక ఆనందంతో జరిపే ఇలాంటి చర్యలతో అన్య మతస్థుల మనోభావాలు దెబ్బతింటూ ఉంటాయి. అయితే హిందువులకు పరమ పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఘోరమైన అపచారం మంగళవారం జరిగింది. అన్నమయ్య విగ్రహానికి కొందరు దుండగులు క్రిస్మస్ తాతగా చెప్పబడే శాంతాక్లాస్ టోపీని సైలెంట్గా పెట్టేసి వెళ్లిపోయారు. తిరుపతి ప్రధాన కూడల్లో ఉన్న విగ్రహానికి ఈ అవమానం జరగడం ఘోరమైన చర్యగా ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఎవరూ లేని సమయంలో ఎవరో ఆకతాయిలు కామ్గా శాంతాక్లాస్ టోపీని అన్నమయ్య విగ్రహానికి పెట్టేసి అక్కడి నుంచి పారిపోయారు. దీంట్లో ఆ మార్గంలో వెళుతున్న కొందరు వ్యక్తులు అది గమనించి అందుబాటులో ఉన్న హిందూ సంఘాల వారికి సమాచారం అందించారు. దీంతో అక్కడికి చేరిన హిందూ సంఘాలు పెద్ద ఎత్తున ఈ ఘటనపై నిరసనలు వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. వెంటనే ఆ ప్రాంతానికి చెందిన బజరంగ్